Hero Mahesh Babu ఈడీకి లేఖ అయితే పంపారు. సాధారణంగా అయితే ఈడీ ఈ నెల 22న అయితే మహేష్ బాబుకు నోటీసులు అయితే ఇచ్చింది. ఈ నెల 27వ తేదీన ఈడీ ముందు హాజరు కావాలని చెప్పేసి కూడా నోటీసులు ఇచ్చింది. అయితే దీనికి ప్రతిగా అయితే ఈరోజు మహేష్ బాబు విచారణకు హాజరు కావాల్సి ఉండే, కానీ ఆయన షూటింగ్లో ఉండడం వల్ల హాజరు కాలేకపోతున్నానని తనకు మరో రోజు సూచించాలని చెప్పేసి కూడా ఆయన న్యాయవాదుల ద్వారా అయితే లేఖను ఈడీకి పంపారు. దీన్ని ఈడీ కూడా స్వీకరించింది. మనం చూసుకున్నట్లయితే సురానా గ్రూప్ సంబంధించి కూడా మహేష్ బాబుకు ఈడీ అయితే నోటీసులు ఇచ్చింది. మనం చూసుకోవచ్చు, సురానా గ్రూప్ సంస్థలైన సాయి సూర్య డెవలపర్స్ అలాగే భాగ్యనగరి ప్రాపర్టీస్ ఈ రెండు సంస్థలు కూడా అక్రమ లావాదేవీలు కొనసాగించినట్టు, మనీ లాండరింగ్ పాల్పడినట్లు కూడా ఈడీ గుర్తించింది. అలాగే హైదరాబాద్లోని మాదాపూర్, జూబ్లీహిల్స్ అలాగే బోయినపల్లిలోని సురానా ఆఫీసులో కూడా ఈడీ తనిఖీలు కూడా చేసింది. తనిఖీలో 74 లక్షలు కూడా సీజ్ చేసింది. అయితే సురానా గ్రూప్ ప్రమోట్ చేయడానికైతే మహేష్ బాబు 5.9 కోట్లు తీసుకున్నట్లయితే ఈడీ గుర్తించింది. ఇందులో 2.4 కోట్లు అయితే నగదు రూపంలో, 3.5 కోట్లు అయితే చెక్ రూపంలో మహేష్ బాబు తీసుకున్నట్లయితే ఈడీ గుర్తించింది. అయితే ఈ మనీకి సంబంధించి కూడా వివరణ ఇవ్వాలని చెప్పేసి కూడా ఈడీ అయితే మహేష్ బాబుకు ఏప్రిల్ 22న అయితే నోటీసులు ఇచ్చింది. 27వ తేదీ అంటే ఈ రోజు ఉదయం 10:30 ఈడీ ముందు విచారణకు హాజరు కావాలని చెప్పేసి కూడా నోటీసులో పేర్కొంది. అయితే రాజమౌళి డైరెక్షన్లో అయితే మహేష్ బాబు ప్రస్తుతం సినిమా తీస్తున్నాడు. సో ఈ సినిమా షూటింగ్లో ఉన్న నేపథ్యంలో అయితే తనకు మరో తేదీ విచారణకు మరో తేదీ కేటాయించాలని చెప్పేసి కూడా మహేష్ బాబు లేఖలో పేర్కొన్నారు. దీనికి సంబంధించి కూడా ఈడీ కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. త్వరలో మరోసారి మహేష్ బాబుకు కొత్త తేదీని సూచిస్తూ అయితే ఈడీ నోటీసులు ఇచ్చే అవకాశం అయితే ఉంది.